గ్రూప్ స్టేజ్ నుంచి అదిరిపోయే విజయాలతో భారత్ సూపర్ ఎయిట్కు చేరుకుంది. ఇప్పుడు భారత జట్టు ఆస్ట్రేలియా, ఆఫ్ఘనిస్తాన్ అలాగే బంగ్లాదేశ్లతో సూపర్ ఎయిట్ మ్యాచ్లు ఆడాలంటుంది తన సీడింగ్ ప్రకారం. అయితే ఇక ఇప్పుడు రాత్రికి రాత్రి భారత జట్టుకి ఒక పెద్ద షాకింగ్ వార్త అని తెలుస్తుంది. అదేంటి అంటే ఇక్కడ మనం గనక చూసుకున్నట్టయితే టీ టీ ట్వంటీ ప్రపంచ కప్ ఎడిషన్లో, అంటే గత ఎనిమిది టీ ట్వంటీ ప్రపంచ కప్ ఎడిషన్లో సూపర్ ఎయిట్ రౌండ్లో టీమిండియా అత్యంత చెత్త గణాంకాలను నమోదు చేసింది. దీంతో ఒక్కసారిగా భారత జట్టు రాణిస్తుందా లేదా అనే విషయంపై చాలా రకాలుగా ఆందోళన నెలకొన్నాయి. అయితే అర్ధాంతరంగా ట్రోఫీ అందకుండానే టీమిండియా టోర్నీ నుంచి అవుట్ అవుతుందని షాక్కి గురవుతున్నారు. రెండు వేల ఏడులో జరిగిన తొలి టీ ట్వంటీ ప్రపంచ కప్ ఎడిషన్లో పాకిస్తాన్ ఓడించి భారత్ తొలి టైటిల్ను కైవసం చేసుకుంది. దీని తర్వాత రెండు వేల తొమ్మిదిలో రెండో ఎడిషన్లో భారత్ సూపర్ ఎయిట్లోకి ప్రవేశించింది. కానీ మూడు జట్లతో తలపడింది. కానీ మూడు జట్లపైన టీమిండియా ఓడిపోయింది. చివరి స్థానంలో నిలవడమే కాకుండా అర్ధాంతరంగా టోర్నీ నుంచి నిష్క్రమించింది. రెండు వేల పదిలోనూ అదే సీన్. ఆ టోర్నీలో గ్రూప్ సిలో భాగంగా భారత్ ఆడిన రెండు మ్యాచ్ల్లో గెలిచి సూపర్ ఎయిట్లోకి ప్రవేశించింది. ఆ తర్వాత సూపర్ ఎయిట్లో మాత్రం మ్యాచ్లన్నీ ఓడిపోయింది. దీంతో ఒక్కసారిగా షాక్కి గురవుతున్నారు భారత ఆటగాళ్ళు, అలాగే భారత జట్టు అభిమానులు. ఇది కాకుండా ఇంకొక పెద్ద గండం ఏంటంటే రెండు వేల తొమ్మిది, రెండు వేల పది, రెండు వేల పన్నెండు ప్రపంచ కప్లో భారత్ సూపర్ ఎయిట్ నుంచే ఎగ్జిట్ అయింది కదా. ఈ ప్రపంచ కప్లో కనుక చూసుకున్నట్టయితే నెట్ రన్ రేట్ పరంగా పాకిస్తాన్ కంటే వెనుకబడి ఉన్న భారత జట్టు సూపర్ ఎయిట్ రౌండ్ నుంచి నిష్క్రమించింది. అంటే ఇక్కడ మ్యాచ్లు గెలవడంతో పాటు నెట్ రన్ రేట్ కూడా చాలా ముఖ్యమైన విషయం అని తెలుస్తుంది. ఏదైనా మ్యాచ్ గెలవాలి అంటే భారీ తేడాతో గెలిస్తే తప్ప పెద్దగా ఉపయోగపడదు. ఇక రెండు వేల ఏడులో ఛాంపియన్ అయిన భారత జట్టు రెండు వేల తొమ్మిది, పది, పన్నెండు ఈ మూడు దశల్లో కూడా సూపర్ ఎయిట్ నుంచే నిష్క్రమించింది. ఆ తర్వాత రెండు వేల పద్నాలుగులో రన్నరప్గా నిలిచి రెండు వేల పదహారులో సెమీఫైనల్కు సరిపెట్టుకుంది. రెండు వేల ఇరవై రెండులోనూ సెమీఫైనల్, ఆ తర్వాత రెండు వేల ఇరవైలో సూపర్ ట్వెల్వ్తో సరిపెట్టుకుంది.